అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉన్నావు. కావున మీరు బయటకు వెళ్ళేటప్పుడు మరి జాగ్రత్తగా ఉండండి. దేవుణ్ణి ప్రార్థించాల్సి ఉంటుంది. గణ మహాగణపతి మూల మంత్రం పదకొండు సార్లు జపించి, మహాగణపతి మూల మంత్రం జపించిన తర్వాత అమ్మవారికి పూజలు సమర్పించిన తర్వాతనే మీరు బయటకు వెళ్ళండి. అప్పుడు మీకు ఏ విధమైనటువంటి హాని అనేది కలగదు, అన్ని శుభాలే కలుగుతాయి. మీరు చేపట్టినటువంటి ప్రతి కార్యం కూడా సఫలమవుతుంది. ఈ రోజు కార్యాలయాల ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండడం ఉత్తమము. లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అవసరమైతే డాక్టర్ను నుండి డబ్బుకు చేరుకు డాక్టర్ను సంప్రదించాల్సి ఉంటుంది. మరి డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. పని సమయానికి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ఏదైనా ప్రత్యేక విజయాన్ని కూడా పొందొచ్చు. మీకు సమయంలో ఏదైనా ముఖ్యమైన సమయ పని చేసినట్లయితే ఖచ్చితంగా మీరు విజయం పొందుతారు. కాబట్టి కార్యకలాపాలు మరియు సోమరితనంలో మీ సమయాన్ని వృధా చేయకండి. ప్రేమ వ్యవహారాలు కూడా తీవ్రతరం అవుతాయి. మీరు మీ సమస్యను లోతుగా పరిగణించండి. మరియు బలహీనతలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. భాగస్వామికి ప్రశంసలు అందుతాయి. డబ్బు చేతికి అందుతుంది. మరియు ఈ రోజు సొంత నిర్ణయాలు తీసుకోండి. వేరే వారి మీద వేరే వారి మీద ఆధారపడకండి. సాయంత్రం ఆదాయం మీకు మెరుగ్గా ఉంటుంది. ముఖ్యంగా సమయం మహిళల వర్గానికి అనుకూలంగా ఉన్నట్లు మరి తెలియజేయడం అంటూ జరుగుతుంది. కొన్ని విషయాలు ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు కేతు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల ఈరోజు జీవితంలో వివిధ రంగాల్లో సంభవించే ప్రతికూల పరిస్థితుల కారణంగా అనేక సమస్యలను కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ఒత్తిడిని వదిలి వదిలించుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు చెవికి ఓదార్పు సంగీతాన్ని ఆశ్రయించాల్సి ఉంటుంది. ఈ రోజు బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల మరి ఆకస్మిక ధనలాభాలను కూడా పొందుతారు. దీంతో మీరు మీ ఆర్థిక స్థితిని చాలా వరకు బలోపేతం చేసుకోగలుగుతారు. మరియు ఫలితంగా మీరు మీ ఇంటి సభ్యునికి ఆర్థికంగా సహాయం చేయాలని కూడా నిర్ణయించుకోవచ్చు. కుటుంబ జీవితంలో మీరు ఇతరుల నుండి ఎక్కువగా ఆశిస్తారు. దీని కారణంగా కుటుంబ సభ్యులు మీతో చిరాకు పడవచ్చు. ఇది మీకు ఇబ్బందిని మాత్రమే కలిగిస్తుంది. కాబట్టి ఇతరులను దేని గురించి ఒత్తిడి చేయవద్దు. మరియు మొదటి నుండి మీ అంచనాలను అదుపులో ఉంచుకోండి. ఇక ఈ రోజు చూసే వ్యాపారాన్ని నిర్వహిస్తున్నటువంటి వారు విషయాలు స్పష్టంగా ఉంచుకోవాలి. మీరు ఈరోజు పార్ట్నర్షిప్ లో వ్యాపారం ఉన్నటువంటి వారు మీరు విషయాలను చక్కగా స్పష్టంగా ఉంచుకోండి. ఈ లోపు మీరు ఏదైనా తప్పు జరిగితే వ్యూహాన్ని ప్లాన్ చేసుకోవాలని సూచ సూచించడం తెలియజే తెలియజేయడం జరుగుతుంది. ఇక మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, ప్రయత్నాలలో ఉన్నప్పుడు మాత్రమే మీరు ఫలవంతమైన ఫలితాలను సాధించగలుగుతారు. విద్యార్థులు తమ చదువులకు దూరం అవుతారు. దీనికి ప్రధాన కారణము కుటుంబంలో నిర్వహించబడుతున్నటువంటి ఈవెంట్ లేదా కుటుంబ ఫంక్షన్ కావచ్చు. అలాంటప్పుడు సమయం వృధా కాకుండా చదువుకోవాల్సి ఉంటుంది, చూసుకోవాల్సి ఉంటుంది. ఈ భారం విద్యార్థుల పైననే ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. మరియు పరిహారంలో విద్యార్థులు ఓం బుధాయ నమః అని పద్నాలుగు సార్లు ప్రతిరోజు జపించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల వారి సంకల్పం గట్టిగా ఉంటుంది. ఇక ఈ రోజు ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఈ రోజు మీరు చూసినట్లయితే కొంత విభేదాలు అనేవి రావడం జరుగుతుంది జీవిత భాగ భార్యాభర్తల మధ్య. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే డెబ్బై ఎనిమిది, లక్కీ కలర్ మరి కాషాయం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.